శ్రీ గోమాత్రే నమః. కాశీలోని లోలార్క కుండ విశిష్టత, దానికి సంబంధించిన ఓ చిన్న పద్యం. కుష్టు పీడిత మయూరుండు కాశీవాస ఆజ్ఞచే లోలార్కుని శతశ్లోకంబులచే స్తుతియించ జ్ఞానతేజుడు దీవించే కవి విగమ్మని చర్మధారి మురిసె ముదము తోడా. కుష్ఠువ్యాధి పీడితుడైన మయూరుడు కాశీకి చేరి విశ్వనాథుణ్ణి దర్శించగా, కాశీనాథుడు చెప్పగా లోలార్క కుండమందు స్నానమాచరించి లోలార్కుణ్ణి ఆరాధించసాగాడు మయూరుడు. 100 శ్లోకాలతో స్తుతించాడు సూర్యదేవుణ్ణి. ఆనందించిన ఆదిత్యుడు కవివిగమ్మని దీవించాడు. కాశీనాథుడు ఆమోదించి ఆనందించాడు. ఇదే మయూర సూర్య శతకం.